వీళ్ళ ప్రేమానురాగాలు తన అనుభవాలను ఏం పంచుకుంటారు? ఈ జీవితం ఎలా కొనసాగుతుంది చెప్పండి. ఇంకా అంటే ఎలాంటి పరిస్థితుల్లోకి దుష్టుడిని నెట్టేశాడు చూడండి. చివరికి ఏమని చెప్పాడు? ఇలాగని చెబుతూ వాళ్ళు ఏమని చెప్తున్నాడు చూడండి. చివరికి వాళ్ళు మంచివారినే ఉండవాళ్ళను బుద్ధి చెప్తూ మంచి ఉపదేశం చేయవారినే ఉండవాళ్ళని బోధించి.
ఉపదేశం ఉండవలనని బోధించు.
ఇలా ఏం చేయాలట?
మంచి ఉపదేశం చేయవారు
స్త్రీలు బోధించవచ్చు, బోధించకూడదా? బోధించమని వాక్యంలో ఉంది. ఇప్పుడు తల తిక్కెక్కిపోయిన వాళ్ళందరూ కూడా వీళ్ళ హవాను కొనసాగించుకోవడానికి స్త్రీలు బోధించకూడదు అని చెప్పేసే పరిస్థితి వచ్చింది. స్త్రీ బోధిస్తుంది. అందుకని అంటున్నారు, ఇవన్నీ చేసుకుంటూ తను ఏ వాక్యమైతే నేర్చుకుందో, వాక్యం దూషింపబడకుండా ఉండడానికి ఏవైతే ఉందో అది స్త్రీల మధ్యలోనే కూర్చుని కాదు, ఎవరికైనా సంఘానికి చెప్పే శక్తి స్త్రీకి ఉన్నదే. కాబట్టి స్త్రీ సంఘంలో మాట్లాడవచ్చు. ఇక్కడ ఏమని చెప్పాడు చూడండి, మంచి ఉపదేశము చేయువారిని ఉండవలనని బోధించుము.
మంచి ఉపదేశం ఉండవలనని బోధించు. అటువలనే
మంచి ఉపదేశం చెప్పి అంటే ఈ అనుభవాలు ఏవైతే ఉన్నాయో అనుభవాలను నేర్చుకుంటున్నటువంటి నీవు సంఘంలో బోధించడానికి అవకాశం ఉంది. కానీ ఈ రోజుతున్న పరిస్థితి అంటే స్త్రీ బోధించకూడదు, స్త్రీ మాట్లాడడానికి అర్హత లేదు, ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. ఎలా లేదు, స్త్రీ సంఘంలో మాట్లాడొచ్చు, దేవుడు ఆ పర్మిషన్ ఇచ్చాడు. ఎవరికి ఇవ్వలేదు అని అంటే వాక్యం దూషింపబడినట్లుగా ప్రవర్తించే పరిస్థితి స్త్రీలు తెచ్చి భర్తకు లోబడకుండా, పిల్లల్ని సరిగా చూడకుండా, ఇంటి దగ్గర ఏ పని చక్కబెట్టకుండా సంఘంలోకి వెళ్ళి బోధించేస్తానంటే ఈమెకి ఇక్కడ క్రమం లేదు, ఇంకా అక్కడికి వెళ్ళి ఏం చెప్తుంది? చెప్పడానికి ఏం సరిపోతుందా? అందుకని మౌనంగా ఉండమన్నాడు. వాక్యం ప్రకారంగా నిలబడలేదు కాబట్టి మాట్లాడడానికి సెలవు ఇవ్వలేదు, బోధించొద్దు అన్నాడు. నువ్వు వాక్యం చెప్పినట్టు ప్రకారంగా నువ్వు బ్రతకగలిగి ఉంటే బోధించడానికి అర్హత పొందినట్టే. ఇలా ఉండమని చెప్పాడు. ఈ పరిస్థితులు సమాజంలో సంఘాల్లో లేనటువంటి పరిస్థితి. ఆడవాళ్ళు చెప్పకూడదు చెప్పకూడదు అనుకుని కూర్చోబెట్టేసే పరిస్థితి వచ్చింది. ఇంకా చివరికి ఇవన్నీ ఇలా తీసుకొచ్చేస్తే చివరికి చూడండి ఇక్కడ 9వ వచ్చింది ఏం చూడండి, దాసులైన వారు అన్ని విషయములు యందు
మన రక్షకుడగు
దాసులైన మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించినట్లు తమ యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమీయూ అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును
మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించినట్లు తమ యజమానులకు ఎదురుమాట చెప్పక ఏమియు అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనుపరచుచు అన్ని కార్యములు యందు
అన్ని
వారిని సంతోషపెట్టి వారికి లోబడి వారిని హెచ్చరించు.
వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలనని వారిని హెచ్చరించుము. చూసావా, ఎవరైతే ఒక పని అప్పగించడానికి వాళ్ళని నిలబెట్టుకున్నామో వాళ్ళందరూ కొన్ని కొన్ని క్రమాలకి యజమానులకి లోబడేటట్లుగా ఉండాలి. ఏ విషయంలో ఎవరికైనా ఒక బాధ్యత అప్పగించారని కానీ ఆ బాధ్యత క్రమంగా చేసే వాళ్ళుగా ఉండాలి.